అబ్బా సూపర్గా ఉంది కదా మంచు. ఆహా ఏముంది మామ, సూపర్ ఉంది, వీడియో క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది. ఆ సీనరీ చూస్తే ఎక్కడో మంచు పర్వతాల్లో మీ ఇల్లు ఉన్నట్టు అనిపిస్తుంది కదా. చూస్తుంటే ఎంతో అద్భుతమైన ఫీలింగ్లా ఉంది కదా. దూరపు కొండలు నునుపు లాగా ఉన్నాయి కదా. అందులో మధ్యలో ఆ కారు అలా వెళ్తుంటే ఆహా ఏమా సీను, బా అబ్బా అబ్బా ప్రతి ఒక్క సీను ఒక మంచి అద్భుతమైన సీన్లా ఉంది. ఎక్కడ మామ మీరు ఉంటున్నారు? మీరు ఉండేది హిమాలయ పర్వతాల్లోనా అని మనకందరికీ అనిపిస్తుంది. కాదు మిత్రమా, ఇప్పుడు రియల్ సీన్ చూడండి.
హలో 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 చూడండి ఫ్రెండ్స్, నిన్న snow storm వల్ల ఎంత పెద్ద snow వచ్చిందో. ఇది క్లీన్ చేయడానికి చాలా కష్టపడుతున్నాం. My God, ఇది my neighbour Prashanth. You gonna come in the video.
అన్న బాగా మంచిగా హెడ్ ఫోన్స్ పెట్టుకొని స్టైలిష్గా క్లీన్ చేస్తున్నాడు.
పక్కన నైబర్ మన ఇండియన్ snow క్లీన్ చేస్తున్నాడు చూడండి. ఇక్కడ మా అబ్బాయి, పెద్ద అబ్బాయి snow క్లీన్ చేస్తున్నాడు. సో మొత్తం అంతా గుంపలు గుంటలు గుంటలుగా మొత్తం అంతా snow వేసాము. చాలా కష్టము చూడండి. ఇక్కడ ఆల్మోస్ట్ ఈ కార్ సగం నిండిపోయింది పక్కన. ఓ my God, ఇది కడగడానికి అన్ని కనీసం ఉంటే ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది. చూడండి ఇలా ఉందంతా. ఓకే, ఫస్ట్ ఈ snow అంతా లూజ్ లూజ్ చేసి తర్వాత స్లోగా క్లీన్ చేస్తున్నాము. Yeah, I'm doing good. How are you? Hope you are enjoying the N F L. My team won. Yeah.
Yes. So I was very happy.
You like the Phillies?
nineteen ninety-three.
Yeah. అతను N F L fan. Is my neighbour అంటుంటాడు. సో అది మాట. సో ఇవన్నీ snow కష్టాలు. snow ఉంటే, snow ప్లేస్లో ఉంటే ఇలా ఉంటుంది. ఇవన్నీ snow కష్టాలు, snow ప్లేస్లో ఉంటే ఇలా ఉంటుంది. సో చాలా పేషెన్స్ ఉండాలా snow క్లీన్ చేయాలంటే. చూడండి మా నైబర్లో అంతా.
కెమెరాని చేత్తో పట్టుకుని వీడియో తీస్తుంటే హ్యాండ్స్ ఫ్రీజ్ అయిపోతున్నాయి.
సో ఈవన్ ఇంకా ఎంతసేపు పడుతుంది? ఇంకా ఎంతసేపు పడుతుంది?
ట్వంటీ మినిట్స్ పడుతుంది ఇది.
ట్వంటీ మినిట్సా?
చాలా గట్టిది ఇది.
చాలా గట్టిగా ఉంది కదా. Okay okay, Good good. So Prashanth,
I told you, right? Now it's time for the solar uh, to start. So solar activity goes up every eleven years and comes down every eleven years.
okay okay
We have passed the height, now we're coming down to the low.
okay.
So ఇలాగ మంచు పడినప్పుడు క్లీన్ snow క్లీన్ చేసుకుంటూ, అలాగ పక్కన నైబర్స్తో అప్పుడప్పుడు ఇలా మాట్లాడుతూ ముచ్చట పెడుతూ మాటల మధ్యలో పని చేసుకుంటూ శ్రమదానం చేస్తూ మనము ఈ చలిని మర్చిపోవడానికి ట్రై చేస్తాం మామ. ఇంకా మా వాడైతే snow క్లీనింగ్లో నంబర్ వన్, చాలా బాగా క్లీన్ చేస్తాడు, నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. అదే సంగతి మామ. ఫస్ట్ మీకు ఫస్ట్ వీడియోలో చెప్పినట్టు ఫస్ట్ మార్నింగ్ చేస్తానే ఆహా ఆ వ్యూ ఏంది సూపర్గా ఉంది కదా మిస్ అది. కానీ రాత్రి అయితే చలికి వణికిపోతూ మనం ఇలా క్లీన్ చేయాలంటే అప్పుడు ఉంటుంది మామ, అబ్బా ఎక్కడో పెయిన్, తట్టుకోలేం ఆ పెయిన్ని. సో చలికి snow క్లీన్ చేయాలా, మైనస్ ఫిఫ్టీన్లో మైనస్ ట్వంటీలో snow క్లీన్ చేయాలా, తప్పదు. మనము ఇక్కడ బతకాలంటే వీటన్నిటికీ బాగా అలవాటు పడాలి. సో నేను బాగా అలవాటు పడ్డాను, I'm very happy, no complaints. But అప్పుడప్పుడు కొంచెం లో అవుతూ ఉంటాము, it's part of life.
బయట ఆల్మోస్ట్ లైక్ మైనస్ ఫిఫ్టీన్ ఉంది, చాలా టఫ్గా ఉంది బయట.